వికారాబాద్ జిల్లాలో lagacharlaకు సంబంధించి భూసేకరణలో ఫార్మాసిటీ చేస్తాము అని చెప్తే కాంగ్రెస్ పార్టీ ఏర్పడ్డాక, రేవంత్ సర్కార్ ఏర్పడ్డాక మొదటగా చేసినటువంటి ఒక వికృత ప్రయోగమే lagacharla. ఈ lagacharla గురించి ఆ మధ్య వార్తల్లో టీవీలో మనం చూస్తూనే ఉన్నాం. lagacharla బాధితులు, lagacharla బాధితులు అని ప్రతిరోజు కరెంట్ టాపిక్గా నడిచింది. అసలు ఆ భూసేకరణ అడ్డుకోవాలని, మా భూములు మాకు దోచుకోవద్దు అని అక్కడ ఎస్సీలు ఎస్టీలు వాళ్ళు పోరాటం చేస్తే వారి మీద దాడులు చేసి వారి రైతులను తీసుకుపోయి దొంగల్లా ఉగ్రవాదుల్లా వారికి బేడీలు వేసి తీసుకుపోయిన చర్యలు మనం చూసినాం. అది మొన్నటి వరకు పేపర్లో టీవీలో ఒక రోదనగా మిగిలింది. కానీ ఎన్హెచ్ఆర్సీ ఏదైతే జాతీయ మానవ హక్కుల సంఘం ఉందో, మానవ హక్కుల సంఘం దానికి స్పందించింది. అక్కడ ఫీల్డ్ విజిట్ చేసి అక్కడ ఎంక్వైరీ చేసి నిజమే అక్కడ మానవ హక్కుల ఉల్లంఘన జరిగింది, పోలీసులు అత్యుత్సాహం చేసినారు, పోలీసులు నిబంధనలకు వ్యతిరేకంగా హింసించారు అని చెప్పేసి తీర్పునివ్వడం జరిగింది. కాబట్టి ఇది బాధాకరమైన విషయం. ప్రభుత్వాలు ఇక్కడైనా మేల్కొనాలి. ఎప్పటికీ అధికారం ఎవరికీ శాశ్వతం కాదు కాబట్టి తాము అధికారంలో ఉన్నప్పుడు ఇలాంటి వికృత చేష్టలు చేయొద్దని కోరుకుంటున్నాను.